నమస్కారం. vaaniramanujam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను పాడబోయేది ఏమి సేతురా లింగ అనే తత్వం. తత్వం అనే మాటకి సూత్రము, సిద్ధాంతము, సత్యము అనే అర్థాలున్నాయి. ఈ పదం ప్రాథమిక సత్యాలను, విశ్వం యొక్క నిర్మాణాన్ని సూచిస్తుంది. నీవు ఏమిటో యథాతథంగా చెప్పేదే తత్వం. ఏమి సేతురా లింగ అనే తత్వం సదాశివ బ్రహ్మేంద్ర అని కొందరు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రచించారని కొందరు భావిస్తున్నారు. స్వర్గీయ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఈ పాటను చక్కగా పాడి ప్రాచుర్యంలోకి తెచ్చారు. సుమారు 40-50 సంవత్సరాల క్రితం శ్రీ సురేంద్ర బాబు అనే ఆయన ఈ పాటను సృజించారని కొందరి భావన. పాట భావంలోకి వెళితే, భగవంతుని పూజకు పవిత్రమైనవి, స్వచ్ఛమైనవి సమర్పించాలి కదా. అందుకని ఈ భక్తుడు గంగాజలం తెచ్చి లింగ పూజలు చేద్దామని తలంచుకున్నట్లయితే గంగాజలంలో చేపలు కప్పలు ఎంగిలి చేసి అపవిత్రం చేశాయట. మరి పోనీ తుమ్మి పువ్వులు తెచ్చి తుష్టుగా పూజ చేద్దామని వెళ్తే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలి చేసి అపవిత్రం చేశాయట. పోనీ 1,00,000 ఆవులు పాలని తెచ్చి అర్పితం చేద్దామంటే లేగదూడలు ముందే తాగి ఎంగిలి చేసేసాయట. మరి స్వచ్ఛమైన పదార్థాలు, పవిత్రమైన వస్తువులు తేలేను స్వామి, ఏమి చెయ్యాలి లింగమూర్తి మహాదేవ శంభో మహానుభావ అని వాపోతున్నాడు ఒక భక్తుడు. ఆ భక్తుని ఆవేదనను నా పాటలో వినండి. ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, ఏమి సేతురా.
గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేతమంటే ఏ గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే గంగనున్న చేప కప్ప ఎగిలంటున్నాయి లింగ. గంగనున్న చేప కప్ప ఎంగిలంటున్నాయి లింగ. మా లింగమూర్తి మహదేవ శంభో మహానుభావ. ఏమి సేతురాలింగ ఏమి సేతురా, ఏమి సేతురాలింగ ఏమి సేతురా, ఏమి సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేతమంటే ఏ తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేతమంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నాయి లింగ. కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నాయి లింగ. మా లింగమూర్తి మహదేవ శంభో మహానుభావ.
ఏమి సేతురా లింగా...... ఏమి సేతురా, ఏమి సేతురా లింగా...... ఏమి సేతురా. లక్షయావుల పాలు తెచ్చి అర్పితము సేత్తమంటే, లక్షయావుల పాలు తెచ్చి అర్పితము సేత్తమంటే, లక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నాయి లింగ, లక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నాయి లింగ. మా లింగమూర్తి మహదేవ శంభో మహానుభావ. ఏమి సేతురా లింగ...... ఏమి సేతురా, ఏమి సేతురా లింగ...... ఏమి సేతురా, ఏమి సేతురా, ఏమి సేతురా. విన్నారు కదండి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, సెలవా మరి.